Audio Jungle. Audio Jungle.
ఇలాంటి చెరకరసం బండి కూడా మీ ఇలా మీ ఎప్పుడైనా చూసారా అండి? మా ఇంటి సైడ్ రోజు వస్తుంది ఈవినింగ్ టైమ్స్, కావాల్సిన వాళ్ళని తీసుకుంటాము. మా బాబు కోసం వెయిట్ చేస్తున్నాను school నుంచి. అదిగోండి బాబు వస్తున్నాడు. మా అమ్మ వెళ్ళింది తేవడానికి, బ్యాగ్ మా అమ్మ మోస్తుంది, అంత బరువు ఉంది. చూడండి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. రాగానే చేసే పని ఏమున్నాయా తినడానికి అని ఫ్రిడ్జ్ వెతుకుతాడు, కిచెన్లోకి వెళ్తాడు, మా అమ్మతో ఆర్గ్యుమెంట్ చేస్తాడు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలానే ఉంటారా అండి? రాగానే తినడానికి ఏమున్నాయని అడుగుతారా? ఆ తర్వాత నచ్చింది ఏదన్నా కూల్ డ్రింక్ ఉంటే తీసుకొని తాగుతాడు, కాసేపు రిలాక్స్ అవుతాడు కూర్చొని. అయితే మా బాబుకి school uniform ఒక పేరే తీసుకున్నామండి, ఇంకొక పేరు కూడా తీసుకుందామని ప్యాంట్ సైజ్ అవి చూస్తున్నాను. సో లంచ్ బాక్సెస్ ఓపెన్ చేశాను, చేస్తే చూడండి స్నాక్స్ బాక్స్ ఏమో ఎంటీ అయిపోయింది. చూసారా, బ్రేక్ఫాస్ట్ ఉప్మా పెట్టానండి. ఉప్మా పెట్టిన రోజల్లా ఇదే ప్రాబ్లం అండి. బాక్స్ ఎలా పెట్టానో అలానే తీసుకొచ్చేస్తాడు, తిననే తినడు. దాని తర్వాత మనకు ఉండే పని ఏంటండి, కిచెన్లో అంట్లు గింట్లు అన్నీ తోముకుంటూ ఉండాలి. ఈ లోపు బాబుకి ఏం కావాలో చెప్తున్నాడు, నాకు ఇది కావాలని. సో ఏం కావాలి అంటే అవి ప్రిపేర్ చేస్తాను. దాని తర్వాత ఇక్కడ బ్రెడ్ టోస్ట్ చేస్తున్నానండి. సో బ్రెడ్ టోస్టును ఆమ్లెట్ కావాలంటే సరే బ్రెడ్ టోస్ట్ చేసి ఆమ్లెట్ వేసిస్తాను, తింటాడు. ఇంకా ఈవినింగ్ వాళ్ళు స్కూల్లో ఏం తింటారో తెలియదండి. చూసారా, టిఫిన్ బాక్స్ అలానే పట్టుకొచ్చాడు. ఇంటికి వచ్చాక వాళ్ళకి నచ్చినవి కొంచెం హెల్దీ హెల్దీ అని ఏం లేదండి, నచ్చినవి చేసిస్తాను అంతే. బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చాను, తిన్నాడు. తిన్న తర్వాత ఇంకా చదువుకుంటున్నాడండి. అది వాళ్ళకి యూటీ ఎగ్జామ్ పోర్షన్ పేపర్ ఇచ్చారంటండి. నెక్స్ట్ మంత్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, నాకు చూపిస్తున్నాడు ఇది పోర్షన్ ఇలా ఉంది అని. సో ఇంకా చదువులో నిమగ్నమై కూర్చున్నాడు, చదువుతున్నాడు. తిన్న తర్వాత అన్నీ చెప్తున్నాడు, మమ్మీ ఇలా అయింది స్కూల్లో, అలా అయిందని. Please subscribe my channel. Thank you.